అనకాపల్లిలో రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమాన్ని అనకాపల్లి జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాలనాయుడు జెండా ఊపి ప్రారంభించారు. అనకాపల్లి రింగ్ రోడ్ వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుండి జిల్లా పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాలనాయుడు ఆధ్వర్యంలో నెహ్రూ చౌక్, పెరుగు బజార్, రింగ్ రోడ్ జంక్షన్ల మీదుగా అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. భారీ ర్యాలీలో అనకాపల్లి పార్లమెంట్ జిల్లా సమన్వయకర్త కరణం ధర్మశ్రీ, రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్, మాజీ ఎంపీ బివి సత్యవతి, అనకాపల్లి జిల్లాలో నియోజకవర్గ సమన్వయకర్తలు మలసాల భరత్ కుమార్, యువి రమణమూర్తి, కంబాల జోగులు తదితరులు పాల్గొన్నారు.
అందించాలి, అందించాలి, అమ్మ వందనం వెంటనే అందించాలి, అందించాలి, తల్లికి వందనం వెంటనే అందించాలి, అందించాలి.
పక్షపాతం మానేయాలి, మానేయాలి. ప్రజలపై పక్షపాతం మానేయాలి, మానేయాలి.
Down, down, local down.
Sir, చెప్పండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం
ఏంటి?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యువత పోరు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లా యువత పోరు కార్యక్రమం ఈరోజు తలపెట్టడం జరిగింది.